सुबह में गिरे, कल गिरे, रोज गिर रहे थे।
ये परमानेंट कराना है। अभी तो जो कर रहे टेम्पररी कर रहे हैं, ठीक है? ये थोड़ा पैसे आने के बाद परमानेंट कराते हैं, ठीक है? चंद्रबाबू नायुడు के पास पैसे नहीं है भाई।
पैसे रहते तो ये काम हो तो जरा टेम्पररी हो रहा, जरा फुल अच्छा काम करे तो अपना तकलीफ हो रही है।
हैं? అట్లా కాదు. ఇప్పుడు నిన్న వినాయక చవితి ఇది అన్నారు కదా, ఇది పడిపోతాయి. ఫస్ట్ ఇవి లెవెలింగ్ చేయకపోతే అంటున్నారు.
డ్రైన్ వాటర్ నిలబడడం వల్ల రోడ్డు దెబ్బతింటుంది అన్న. వాటర్ వెళ్ళిపోయినాయి అనుకో, రోడ్డు బాగుంటుంది.
ఇది పోతుంది. ఇప్పుడు వేసేది శాశ్వతంగా చేయాలి దీన్ని.
డ్రైనేజ్
बारिश आया तो पूरा पानी रोड पे आ रहा सर इधर।
లోతట్టు నీళ్ళన్నీ నిలిచిపోతాయి అన్న.
అదే ఈ కంప్లైంట్లు ఇచ్చినారు అందరూ, అందువల్ల నేను పరిగెట్టుకొని వచ్చినాను.
हाँ सर।
చాలా మంది పడిపోతున్నారు.
नहीं, पूरा पानी इधर आके ठहरने से क्या हो रहा है, पानी रोड पे जाके खड्डा पड़ के ये हो रहा है, प्रॉब्लम हो रहा है। ये नहीं आपको रिक्वेस्ट है सर, हमें धक्का खाना है।
रिक्वेस्ट सर आपको।
क्या
इसके बाद से चाय, इसके बाद से चाय।
प्रॉब्लम क्या है?
पानी रात में बहुत जने गिर जा रहे हैं।
సార్, సార్, ఇక్కడి నుంచి దొబ్బండి సార్. సార్, बैठे देखिए, 15 से 18 आदमी बैठे ऑटो, 18 आदमी बैठे ऑटो।
ఎంతమంది ఉన్నారు దాంట్లో బాబా.
ఏం కావాలా? జేసీబీ ఈ జేసీబీ ఉంది కదా, కొట్టద్దా?
నాకు 14 వార్డాకి ఇన్ఛార్జ్ అని.
ఎక్కడ ఏ బాబు, ఏయ్, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి క్లియర్గా తీయాలో ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఆయన తీస్తాడా, మీరు తీస్తారా, నాకు అనవసరం. నాకు అవన్నీ ఓపెన్ అయ్యి నీళ్లు పోయేలాగా ఏర్పాటు చేసి చూపెట్టినాను.
సార్ నేనేం చెప్తున్నా, నీళ్ళు ఇట్లా పోవాలని చెప్తున్నాను సార్. మీరు చూస్తే నీళ్ళు ఇట్లా డౌన్ అయితే అట్లా చేసుకుంటున్నారు.
మరి ఆలోచన చేస్తాను, బ్లాక్ అయింది కదా, బ్లాక్ అయ్యింది.
ఇదే
సరే, నీళ్ళు పోయే ఏర్పాటు చేసుకోవాలి కదా. దీన్ని ఎవరో సచివాలయం వాళ్ళు చెప్పాలి కదా, ఎవరో సీరియస్గా. ఎవరు రాడా? హరనాథ్ ఉన్నాడా? హరనాథ్ ఉన్నాడా?
వాటర్ రాయనగర్ దగ్గర ఆ వాటర్ అంటే ఇట్లా
కదా ఇబ్బంది కదా. అది కాదు, లోపలికి నీకు ప్లేస్ ఉంది కదా, లేకపోతే రోడ్డు మీదకి రా. నీకు కూడా అడ్డమే ఇది ఉండడం వల్ల. ఇక్కడ దాకా పెట్టుకోమని చెప్పు, లోపలికి వెళ్ళమని చెప్పు. చేస్తారు, చేసి
ఇదంతా గ్రిల్ వేసుకోమని చెప్పినాం సార్. గతంలో గ్రిల్ వేసుకోమంటే ఆయన ఏం చేసినంటే అక్కడక్కడక్కడ ఉంటే గ్రిల్ పెట్టి
తీస్తారు.
సార్ మొత్తం పోర్షన్ గ్రిల్ పెట్టుకోమని చెప్పినాం సార్. ఇప్పుడు మనకి ఎట్లా వెహికల్స్ రావు కదా సార్ లోపలికి, అక్కడైతే వెహికల్స్ వస్తాయి.
ఇల్లు పెట్టుకోవడం ఇబ్బంది అన్న. ఇదేం మామూలు కాదు కదన్నా.
వాళ్ళు ఏం చేశారంటే పార్కింగ్ కోసం ఇట్లా చేస్తున్నారు సార్.
సిల్ట్ క్లీన్ చేయాలి కదన్నా, ఇది ఎవరో చేయించాలా కదా, నీ షాపే కదా. సరే, ఇక్కడి నుంచి అక్కడ గ్రిల్ కొట్టించనా, చేయించి ఇదంతా డ్రైన్ నీట్గా మెయింటైన్ చేస్తే చూడు ఎంత గ్యాప్ చూడు అక్కడి నుంచి ఇక్కడికి. ఎంట్రన్స్ వరకు మామూలుగా పెట్టుకున్నా, ఎంట్రన్స్ నార్మల్గా పెట్టుకున్నా, అదర్ దాన్ ఎంట్రన్స్ నీట్గా చేస్తే బాగుంటుందన్నా. అంటే నీట్గా
లోపల కంపౌండ్ నీళ్ళు వచ్చి లోపల
రోడ్డు దాంట్లో పోతున్నాయి, అది ఎట్లా పంపిస్తావు చెప్పు బయటికి? అంత సిల్ట్ ఉంది చూడన్నా, సగం ఉంది కదా, చేయిస్తాను చేయిస్తాను చేయించాలి కదా,
సార్.
నువ్వు చేయించనా
నేను ఎంక్రోచ్మెంట్ వరకే తీయగలను సార్, శానిటేషన్ నాది నా వరకే
అంతే కదా. అంటే నువ్వు బాగా, అంటే నీ షాప్ కాబట్టి నువ్వు బాధ్యత, నువ్వు నీ రెస్టారెంట్ కదా,
అదే చెప్తాను
ఎట్లా పోతుంది చెప్పు? ఎట్లా నువ్వు అందరూ ఇట్లా బ్లాక్ చేస్తుంది ఎట్లా పోతుంది ఇది? ఆలోచన చేయి కదా, ఇది ఆగిపోయింది
సార్.
సరే బా, ఇది పంపించాలి కదా నువ్వు బయటికి.
వీళ్ళకు కూడా చెప్పినాం సార్, ఐరన్ వేసుకోవద్దండి, ఇట్లా గోడ కట్టిండ్రు సార్ అక్కడ వరకు. ఆ రోజు మొత్తం పెట్టి
ఇది ఎయిత్ అని చెప్పినారు కదా, ఇట్లా డ్రైన్ కావాలి కదా, ఇక్కడ బాధ్యత ఉండాలి కదా. కదా ప్లేస్ ఉంది కదా, ప్లేస్ లేకపోతే రోడ్డు మీదకి వేసుకోవాలి.
ఏదో కాలు వేసి గ్రిల్ వేసుకుని గ్రిల్ పైన పెట్టుకో.
రోడ్డు మీదకి ఎందుకు వేసుకోవాలి? అక్కడ బహులేదు.
కాలు వేపించినారు, గ్రిల్ వేసి గ్రిల్ పైన పెట్టుకో.
ఇక్కడ గ్రిల్ వేయించమ్మా, నీ షాప్ ఉంది కదా, ఆ డ్రైన్ ఉంది కదా,
ఇప్పుడు దీనికి కాలు ఉందా లేదా ఎట్లా తెలుస్తుంది?
ఇది తీయించేసేయి, బాగుండదు వాడికి.
మట్టి వేసేసినావు.
ఇదంతా ఇక్కడ వరకు షెడ్ ఉంది సార్, ఇదంతా ఈ పోర్షన్ అంతా మళ్ళీ కీపిచ్చేసినాం సార్. మళ్ళీ
ఎవరు షాప్ ఓనర్ ఎవరు?
ఆయన ఓనర్ హైదరాబాద్ పిలిచాను. అదే చెప్పాను ఓపెన్ పెట్టండి డ్రైన్ అనేసి, మళ్ళీ బండలు వేసి క్లోజ్ చేసినారు. షెడ్లు అదే పని తీపిచ్చినాం కదా, మళ్ళీ వేసినారు షెడ్.
ఓపెన్ చేస్తారు తీసేకి వస్తే తీయొచ్చు సార్.
ఎడబెట్టినారు అంతా క్లోజ్ చేసేసినారు.
తీసే
ఇప్పుడు మీ షాప్ లో నీళ్ళన్నీ రోడ్డు మీదకి వస్తున్నాయి చూడండి, అన్ని
సార్ ఒకటి చెప్తున్నా, కాలం తీసేకి ఒక్కరు రాలేదు ఇంతవరకు.
కాలువ తీయని తీయకపోని ఇప్పుడు వర్షం నీళ్ళు రోడ్డు మీద రావడం వల్ల రోడ్డు డ్యామేజ్ అవుతుంది.
తీస్తే కదా ఇప్పుడు క్లీన్ ఉంటే పోతాయి. ఇప్పుడు వచ్చేదే మీరు ఎప్పుడో సంవత్సరానికి వస్తారు, మళ్ళీ అప్పుడు తెచ్చినారు ఇప్పుడు వచ్చినారు. వాస్తవం సార్,
నేను
తీసే కోసం చెప్తున్నారు, కానీ ఆటి నుంచి రావాలి.
ఆయన చేసే పని గురించి నువ్వు ప్రశ్నిస్తున్నావు, నువ్వు చేయాల్సిన పని గురించి ఆయన ప్రశ్నిస్తున్నావు.
ఇది చేస్తారు సార్, మీరు వస్తే మీరు క్లీన్ చేసి ఇచ్చారు. నాకు ఏ రోజు వచ్చినప్పుడు తీసినారు సార్.
ఏం చెప్పాను సార్, ఇదంతా గ్రిల్ వేసుకోండి అంటే బండలు వేస్తున్నారు.
తీసిన తర్వాత షాప్ ఒప్పుకోవాలి కదా సార్.
అది అక్కడ బండలు గ్రిల్ వేసుకో అంటున్నారు, ఇదేంటిది, ఇది ఎందుకు పెట్టారు?
తీసాం కదా సార్, తీసాను తీయమంటే ఇచ్చారు సార్.
ఇప్పుడు వచ్చినాడు కదా, ఎన్ని రోజులు తీస్తావు?
సార్ ఇప్పుడు తీయమంటే ఇప్పుడు తీసాను
ఏం చేసి ఆ బండలు తీసి
తీస్తారు సార్, మరి 2 రోజులకు మళ్ళీ వేస్తారు సార్.
కఠినంగా ఉండాలి. పోలీస్ ప్రొటెక్షన్ పెట్టిందని కఠినంగా ఉంటే కదా కదా సహజమే అది కదా, ఎవరు పట్టించుకోకపోతే చేసుకోవడం కరెక్టే కదా. అదే ఊరంతా నీళ్ళు వచ్చి ఆ రోడ్డు అంతా పాడై కదా, ఆ పక్క వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి
సార్, ఇది క్లీన్ చేస్తే డ్రైనేజ్ క్లీన్ ఉంటే అప్పుడు పోతారు సార్. ఈరోజు షాప్ రావాలంటే కాళ్ళ షాప్ రావాలంటే గలీజ్ ఉంటే ఏమంటారు?
తీసేకి వచ్చినప్పుడు ఓపెన్ చేసి మళ్ళీ అట్లా క్లోజ్ చేస్తాం.
బాధ్యత ఉండాలి. కాదురా, అది వేయకూడదురా, గ్రిల్ వేయాలి.
సార్ క్లోజ్ చేయండి.
నీకు అర్థమైందా? ఇది వేయకూడదు. ఏబ్బా, ఓపెన్ గా ఉంటే నీళ్లు పోతున్నాయా లేదు చూస్తారు, క్లీన్ చేసేవాళ్ళు వస్తారు. మూసేస్తే ఎలా వస్తారు క్లీన్ చేసేవాళ్ళు కదా? అవునా కదా?
అందుకే
మనకు కూడా బాధ్యత ఉండాలా లేదా?
ఆ షాప్ మీద పడే వాటర్ అన్ని డ్రైన్లోకి రావాలి సార్. వీళ్ళు బండలు వేసుకోవడం వల్ల రోడ్డు మీద ఫ్లో అవుతుంది.
బండలు తీయించి గ్రిల్ వేసుకోపా.
చేస్తాం.
పెద్ద మనిషి నువ్వు చూసుకోవాలప్పా ఇవన్నీ. నీకు చెప్పేది
నేను చెప్పినాను.
బాగున్నా బాగున్నా, మీరు ఎట్లున్నారప్పా?
బాగున్నాము. చెప్తాను సార్ ఈరోజు చెప్పి
ఫోటో తీసినావా?
అంటే ఏంటి रोड पे आ गया ना भाई साहब, कब कर लेते हैं?
తీసేయాలి సార్.
कितने दिन में निकालते हैं? లోపల పెట్టుకో, అర్థమైనా? అర్థమైనా? అది చేసి పెట్టుకోండి, బాగుండదు కదా, లోపల పెట్టుకో.
మొన్న జేసీబీ వస్తుంది అంటే పైన ఒక్కటే అట్లా ఒప్పుకుంటారు సార్, ఫ్రేము వస్తే తీసుకుంటాం సార్.
నుంచి ఏడదాకా ఉంది రోడ్డు, ఇంత పెద్ద రోడ్డుని అసలు చిన్న రోడ్డు చేసి అవతల పడేసారు వీళ్ళందరూ. ఆఫీస్
మనకు
ట్రైన్ టు ట్రైన్ ఎంత ఉండాలా? తీసేస్తే టప్ప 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 లేపేస్తారు.
ఏమంటే 2 days వస్తారు.
అరే ముగ్గురు ఏంటి చేయమ్మా చాలు, ముగ్గురే ముగ్గురు చాలమ్మా ఊరిని బాగు చేయడానికి. గట్టిగా ఎప్పుడు మాట వినకుండా వాడు మాట గట్టి కొట్టుకుంటా పోయినాడు అనుకోమ్మా. ఊర్లో గుంతలు ఎక్కువగా ఉన్నాయి. చిన్న వర్షం వస్తే కూడా గుంతలమయమవుతా ఉంది. చూడండి ఎంత పెద్ద రోడ్డు ఉండాల్సింది 37-40 అడుగుల రోడ్డు. దీంట్లో మీరు చూస్తూ ఉన్నట్టు రాకపోకలు ఎంత భయంకరంగా ఉన్నాయో. కొందరైతే ఆటోలు ముందుకు పోలేక గుంతల్లో పడిపోతా ఉన్నాయి, తోయాల్సి వస్తూ ఉంది. ట్రాఫిక్ తీవ్రమైన అంతరాయం, దాంతోపాటుగా వెహికల్స్ దెబ్బతింటా ఉన్నాయి. బైకుల్లో వెళ్తే ప్రజలు దెబ్బ, మనం నడుస్తూ ఉంటే చూసారా నా కాళ్ళ వరకు కూడా షూలు మునిగిపోయేంత బురద ఇక్కడ కనబడతా ఉంది. ఇది చాలా రోజుల నుంచి కంప్లైంట్. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డును పట్టించుకోలే. గత 5 ఏళ్ల పాలనలో రోడ్లు ఎంత భయంకరంగా తయారైనాయో మనకందరికీ తెలుసు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గుంతలు కూడా పూడ్చలేక నానా ఇబ్బందులు పడి 5 సంవత్సరాల ప్రజల ఈ అవసరాలతో ఆడుకున్నారు. ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వీధి వీధి తిరుగుతూ ఉన్నాను. ప్రతి ఒక్క వీధిలో ఉన్న సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎక్కువగా ట్రాఫిక్ ఉన్నటువంటి ఈ రోడ్డు కొత్త బ్రిడ్జి దగ్గర నుంచి సర్కిల్ దాకా, ఈ సర్కిల్ దాకా ఉన్నటువంటి ఈ రోడ్డుని భయంకరంగా ఉంది. అసలు ఆటోలు కాదు, బైకులు కాదు, పెద్ద బస్సులు కాదు, లారీలు కాదు, ఇవన్నీ ఇబ్బంది పడతా ఉన్నాయన్న ఉద్దేశంతో మొదట దీన్ని రిపేర్ చేస్తాం. కనీసం రెగ్యులర్గా నేషనల్ దీని యాక్చువల్గా అంటే ఆర్ఎన్బి రోడ్డు, నేషనల్ హైవే కూడా అటాచ్ అయిన రోడ్డు ఇది. ఇదే ఇంత భయంకరంగా ఉంటే మెయిన్ ట్రాఫిక్లో అంటే ఎవరన్నా ఊర్లోకి ఎంటర్ అయితే ఇలాగే ఎంటర్ అవుతారు. కాబట్టి దీన్ని సరి చేసుకోవాలి అనే ఉద్దేశంతో పని మొదలుపెట్టాం. కానీ వర్షాలు పడుతున్నాయి, దీనికి తగినటువంటి వనరులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. రాత్రి రాత్రికి వనరులు కూడా రావు. దీని శాశ్వత ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రస్తుత అవసరాల కోసం ఈ వర్షాలు తగ్గేదాకానో లేదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని కొంత డబ్బులు తెచ్చుకొచ్చేదాకా తాత్సారం చేయలేం. కాబట్టి ఉన్న పెద్ద పెద్ద గుంతల్ని ఈ రెడీ మిక్స్ అంటారు దీన్ని. ఈ రెడీ మిక్స్ అనే ఈ కంకర, గ్రావెలు, కొంత సిమెంటు, కొన్ని రకరకాల పదార్థాలు రెడీ మిక్స్ని వేసైనా సరే ఈ గుంతల్ని పూడ్చి కొంత ట్రాఫిక్ వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో పని మొదలుపెట్టాం. ఈరోజు రేపట్లో వీలైనన్ని ఈ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి గుంతలు పూడుస్తాం. తర్వాత నిధులు సమకూర్చుకొని శాశ్వత ప్రాతిపదికన దీనికి పూర్తిగా తార్ రోడ్డు వేసి డివైడర్ పెట్టడం వరకు చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో వస్తాయి, ఏదో జరుగుతాయి, వేచి చూస్తున్నామంటే కూడా అవసరాలు ఆగవు కదా. వెంటనే అవసరాల్ని మనం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. కొంతైనా సరే ప్రజలకు మెరుగైన రోడ్లు ఇవ్వాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పని మొదలుపెట్టాం. ఇది ఆర్ఎన్బి రోడ్డు అయినప్పటికీ కూడా, లేదా దీని బాధ్యత నేషనల్ హైవేకి సంబంధించింది అయినప్పటికీ కూడా మున్సిపాలిటీ నిధులతో ఈరోజు ఈ పని చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆర్ఎన్బి దగ్గర నిధులు లేవు, రావాల్సి ఉంది. మిగతావి శాంక్షన్లు కూడా దారిలో ఉన్నాయి కాబట్టి దానికోసం వేచి చూస్తూ ఉంటే సమయం దాటిపోద్ది. ఈ 5 రోజులు పడ్డ వర్షాలకి మీరు ఒకసారి చూడండి ఎంత భయంకరంగా తయారైందో. ఇక్కడ కాదు, ఊర్లో పరిస్థితి కూడా అలాగే ఉంది. నేను ఒప్పుకుంటాను, నేను ప్రతి ఒక్క వీధిలో తిరుగుతా ఉన్నాను. ఇప్పుడు పని మొదలు పెట్టాము, కానీ అంత తొందరగా ఇవన్నిటికీ పరిష్కారం రాదు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక్కో వీధే ఒక్కో వీధే ఒక్కొక్క చిన్న చిన్న సమస్యలు చేసుకుంటూ పోతే కొన్ని రోజులకి ఊర్లో కొంత మెరుగైన ఫలితాలు వస్తాయని నేను అనుకుంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తే ఈరోజు మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం, సుమారుగా 2-3 వేల కిలోమీటర్ల మేర రోడ్లు పూర్తిగా నాశనమైనాయని మనకు ఈ వర్షాధారిత ప్రాంతాల్లో ఎక్కువగా తెలుస్తూ ఉంది. ముందే భయంకరమైనటువంటి రోడ్లు, 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేయబడినటువంటి రోడ్లు, ఈరోజు దానిపైన విపరీతమైన వర్షం, ఈ వర్షం వల్ల ఇంకో 2-3 వేల కిలోమీటర్లు రోడ్లు పోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని నేను ఎంతో ఇబ్బందికరంగా చూస్తూ ఉన్నాను. ఇంకో పక్క విజయవాడ లక్షలాది మంది నిరాశ్రయులు అవుతా ఉన్నారు. కట్టలు తెగడం, నీళ్లు కాలనీల్లోకి రావడం, ప్రజలు నిరాశ్రయులు అవ్వడం, వాళ్లకు ఆహారాన్ని అందించడానికి కూడా కష్టంగా ఉన్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కానీ గొప్ప విషయం, నారా చంద్రబాబు గారి నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి పెద్ద ఆపదని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. మంత్రులందరూ కూడా ఈ వరదని సరిచేసే ప్రయత్నంలో ఉన్నారు. ఆదోని నుంచి కూడా ఒక పోలీస్ టీము నిన్న విజయవాడకి వెళ్ళింది. అక్కడ వరద సహాయ పనుల్లో నిమగ్నం అవడానికి ఒక పోలీస్ టీంని పంపించాం. అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి ప్రతి సచివాలయం నుంచి కూడా ఒక్కొక్క శానిటరీ వర్కర్ని తీసుకొని 50 మందితో కూడినటువంటి ఒక ఆర్టీసీ బస్సుని ఏర్పాటు చేసి రాత్రి విజయవాడకు పంపించాం. ఆదోని నుంచి వెళ్ళినటువంటి సహాయ సిబ్బంది కూడా, పోలీసులు అయితేనేమి, శానిటరీ వర్కర్ అయితేమి, ఎలక్ట్రీషియన్లు అయితేనేమి, ప్లంబర్లు అయితేనేమి, లేదా ఇంజనీర్లు అయితేనేమి, మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు అందరూ కూడా విజయవాడ ప్రయాణం అయిపోయినారు. ఎందుకంటే ఎక్కువ ఆపద ఉన్నటువంటి, ఎక్కువ కష్టం ఉన్నటువంటి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలని మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అక్కడ ఇమీడియట్ చర్యల కోసం ఆదోని నుంచి కూడా మన వంతుగా ప్రభుత్వ ఆదేశాలతో మనం అక్కడికి పంపించాం. నాకు పూర్తి నమ్మకం ఉంది, దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రజలను ఆదుకుంటుంది అని నేను ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను. ఎక్కడ ఇంత పెద్ద విపత్తు జరిగినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు ఉండడం సర్వసాధారణమే, దాన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి 175 మంది ఎమ్మెల్యేలు, నేను కూడా ఎమ్మెల్యేగా ఆదోని రోడ్ల మీదనే ఉంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు 18 గంటలు పనిచేస్తా ఉన్నాడు. మేమంతా కూడా 18 గంటలు పనిచేసి మాయా ఊర్లలో ఆదోనిలో అభివృద్ధి పనులని ఎప్పటికప్పుడు పర్యవేక్షించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. వర్షాలు ఇంకా పెరిగితే పంటలకు కూడా కొంత నష్టం కలుగుతుందని అంచనా వేస్తా ఉన్నాం. దేవుడు దయదలిచి కొన్ని రోజులు ఈ వర్షం ఆగితే పంటలు కూడా సర్దుకుంటాయి, నీళ్లు తక్కువగా భూమిలోకి ఇంకుతాయి. దీన్ని కూడా మేము వేచి చూస్తా ఉన్నాం. మళ్ళీ 6, 7 తారీఖుల్లో మరొక తుఫాను హెచ్చరిక ఉంది. అన్ని డిపార్ట్మెంట్లని, అన్ని శాఖల అధికారులని అప్రమత్తంగా ఉంచినాం. ఒకవైపున రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇంకోవైపున ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఇంకోవైపున వ్యవసాయ శాఖ అధికారులు కానీ, ఇంకోవైపున సచివాలయ సిబ్బందులు కానీ, మిగతా డిపార్ట్మెంట్లు అందరినీ కూడా సిద్ధంగా పెట్టి ఉన్నాం. ఎక్కడ ఏ విపత్తు జరిగినా అన్ని రకాలుగా ప్రజలను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన పని లేదు. అధికారులు ఇచ్చే సూచనలని తూచా తప్పకుండా పాటించాల్సిందిగా నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల్ని, ఆదోని ప్రజలని నేను వేడుకుంటా ఉన్నా. అడ్మినిస్ట్రేషన్ చాలా చక్కగా ఉంది. 100కు 100% ప్రజలకు అన్ని రకాల సేవలను అందిస్తాం, ప్రజలను కాపాడుకుంటాం. ప్రజలకు ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు కూడా అధికారులందరూ కూడా అన్ని శాఖల అధికారులు కూడా పనిచేస్తారు. కొంత సమయం ఇవ్వండి. తప్పనిసరిగా ఆదోనిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో నడిపించే అవకాశం మాకందరికీ వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఆ పని చేసి ప్రజల రుణం తీర్చుకుంటాం. రెండోది ఏంటంటే, నేను చాలాసార్లు చెప్తాను, ఒక చిన్న ఇల్లు కట్టాలంటేనో ఒక చిన్న రోడ్డు వేయాలంటేనో సంవత్సరం 2 ఏళ్ళు పట్టే పని. అట్లాంటిది పూర్తిగా చితికిపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మించాలంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎంత సమయం పడుతుందో ప్రజలు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దశాబ్దాలుగా నాశనం అయిపోయి చేసినటువంటి ఆదోనిని మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలంటే ఎంత సమయం పడుద్దో ప్రజలు అర్థం చేసుకోవాలి. కష్టపడి పని చేస్తా ఉన్నాం, ప్రజల ఆశీస్సులు మాదే ఉన్నాయి. తప్పనిసరిగా రోజు చేసే పని వల్ల కొంత కొంత ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టుతో ఈ ఊరిని, ఈ రాష్ట్రాన్ని తప్పనిసరిగా బాగు చేసుకుంటామనే నమ్మకం మాకుంది. కరెక్టే, ఇప్పుడు 100కు 100% కరెక్ట్. డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం కూడా సమస్య. ఈ రోడ్డు మీద పడిన నీళ్లు ఆ పక్క ఎత్తుగా ఉండడం వల్ల కిందకు వచ్చేస్తా ఉన్నాయి. నేను ఆ ఓనర్ గారు ఇక్కడే ఉన్నారు, ఎక్కడో ఒక చిల్లీస్ రెస్టారెంట్ ఓనరు నేను చెప్పాము ఆయనకి, ఇప్పుడు రోడ్లు, ఇప్పుడు బిల్డింగ్లు కట్టే వాళ్ళు కానీ, వ్యాపారాలు నిర్మించే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కొద్దిగా ఆలోచన చేసుకోవాలి. ఈ రోడ్డు మీద పడిన నీళ్లు అక్కడ ఎత్తుగా ఉండడం వల్ల అన్నీ ఈ పక్కకు వస్తున్నాయని ఇక్కడ వ్యాపారస్తులందరూ కంప్లైంట్ చేస్తా ఉన్నారు. చిల్లీ రెస్టారెంట్ ఓనర్ ఈయన పెద్ద మనిషి ఊర్లో కూడా, ఈయన కూడా తెలియజేశాం, అన్నా ఇది ఇలా ఉంటే ఇబ్బంది అవుతుంది, ఆ నీళ్ళన్నీ ఈ పక్క వస్తాయని చెప్పాము. ఆయన కూడా సరి చేసుకుంటానని చెప్తున్నాడు. ఏదైనా కరెక్షన్ ఉంటే చేయమని అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా ఆయన కూడా బాధ్యత ఉంది కాబట్టి అన్నిటికీ గ్రిల్స్ వేసి ఈ నీళ్ళన్నీ కూడా డ్రైన్లో వెళ్ళే ఏర్పాట్లు ఎవరి షాపుల ముందు వాళ్ళు, ఎవరి వ్యాపార సముదాయాల ముందు వాళ్ళు బాధ్యతగా ఉంటే ఈ సమస్య చాలా వరకు పరిష్కారం అవుద్ది. ఇది ఇక్కడే కాదు, ఆదోనిలో ఉన్నటువంటి అన్ని వ్యాపార సముదాయాలు, అన్ని ఇళ్లలో వాళ్ళు అడుగుతాను. కొంతమంది ఇళ్ల దగ్గర కూడా చూస్తున్నాను, ఇంటి ముందు పూర్తిగా స్లాబ్ వేసి మూసేస్తే అక్కడ డ్రైనేజ్ బ్లాక్ అయితే ఎలా క్లీన్ చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు? ఏది ఏమైనా మన ఇంటికి ఎంట్రన్స్ వరకు కూడా మనం బ్లాక్ చేసుకుంటే దాన్ని సీల్ చేస్తే తప్పులేదు. పూర్తిగా మన ఇల్లు ఎంత పొడవు ఉందో అంత పొడవు కూడాను, మన వ్యాపారం ఎంత పొడవుగా ఉందో అంత పొడవు కూడాను మనం దాన్ని డ్రైనేజ్ బ్లాక్ చేసేస్తే లోపల ఇరుక్కుపోయేవి ఇరుక్కుపోతూ ఉంటే, ఎందుకంటే ఏ చెత్త అయినా సరే మనకు రోడ్లో వేసే అలవాటు ఉంది, లేదా కాలువల్లో వేసే అలవాటు ఉంది. అవి పూడుకుపోతే ఎలా క్లీన్ చేస్తాం? అవి బ్లాక్ అయ్యి ఆ కాలువలో నీళ్లే మళ్ళీ రోడ్ల మీదకి వస్తే మనం ఎలా దాన్ని క్లీన్ చేసుకోగలుగుతాము? చేసే డ్రైన్లు ఉన్నవే ఎప్పటికప్పుడు వర్షపు నీరు, మురుగు నీరు డ్రైన్లోంచి క్లీన్గా పోవడానికి ఊర్లో ఉన్నటువంటి ప్రజలు కూడా కొంత బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్దలు అందరూ కూడా సహకరిస్తే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఇళ్ళు కట్టుకొని, మంచి ఇళ్ళు కట్టుకొని బ్రహ్మాండంగా స్లాబ్లు వేసుకుని వీళ్ళందరూ సహకరిస్తే ఈ ఊరిని స్పీడ్గా మనం రికవర్ చేసుకోవచ్చు, స్పీడ్గా మనం ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ విధంగా ప్రజల్లో కూడా కొంత చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.